అందరికీ నమస్తే. Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. తల్లిదండ్రుల తరువాతి స్థానం గురువుదే. అందుకే గురువును గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుమే నమః అని కీర్తిస్తారు. అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుని ప్రసాదించే వాళ్లే గురువులు. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఇక ఈ ఏడాది గురు పౌర్ణమి ఏ రోజున వచ్చింది, ఆ రోజు ప్రాముఖ్యత ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. గురువులు తమ శిష్యులకు ఆధ్యాత్మిక జ్ఞానం, విద్య ద్వారా మార్గనిర్దేశం చేస్తారు. ప్రతి అడుగులో శిష్యుల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ వారు జీవితంలో ముందుకు సాగడానికి ప్రేరేపిస్తూ దిశానిర్దేశం చేస్తారు. అటువంటి గురువులను స్మరించుకుంటూ జరుపుకునే పండుగే గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వేదవ్యాసుడు ఇదే రోజున జన్మించాడు. ఈ రోజున గురు భగవానుణ్ణి, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ క్రమంలోనే శిష్యులంతా గురు పూజోత్సవం నిర్వహించి గురువులను ఘనంగా సత్కరించి వారి ఆశీర్వాదాన్ని పొందుతారు. ఆషాఢంలోని పౌర్ణమి తిథిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వలన జీవితంలో ఆనందం లభిస్తుందని, సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని విశ్వాసం. అలాగే గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, వేదవ్యాసుని పూజించడం వలన ఆనందం వెల్లువరిస్తుందంటారు. ఇక ఈ ఏడాది గురు పౌర్ణమి తిథి జూలై 9న మధ్యాహ్నం 1:36 ప్రారంభమై జూలై 10, 2025న మధ్యాహ్నం 2:06 ముగుస్తుంది. ఈ నేపథ్యంలో గురు పౌర్ణమి పండుగను జూలై 10వ తేదీన గురువారం జరుపుకుంటారు. అలాగే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సారనాథ్లో కూడా గురు పౌర్ణమి రోజు ఘనంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆ రోజున గౌతమ్ బుద్ధుడు తన మొదటి ఉపన్యాసం ఇచ్చాడని బౌద్ధుల నమ్మకం. అందుకే ఆయన గౌరవార్థం గురు పౌర్ణమిని జరుపుకుంటారు.